Hello hi good morning friends. నిన్న మా బాబు ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చిండ్రు, దేవుడిది అని అని చెప్పి నువ్వు ఓపెన్ చేయనని చెప్పి చెప్పడం వలన ఓపెన్ చేస్తున్నాను. అది ఎంతకీ రావట్లేదు స్టిక్కరు. అప్పుడు ఇంకా నీకు చేతితోటి రాదు, నీకు శక్తి లేదు అని అని చెప్పి చాకు తెచ్చిస్తాడు. చాకుతో అంతా తీసేస్తాను. అప్పటి వరకు కూడా అది దేవుడి పటాలే అని అనుకుంటూ ఉంటాను, అంటే దేవుడి ఫోటో ఫ్రేమ్ అని అనుకుంటూ ఉంటా ఉంటాను. ఇంకా అది ఓపెన్ చేసేసరికి దేవుడి కాకుండా నాయే అయ్యి ఉంటా ఉంటాయి ఇంకనమాట. అది ఎప్పుడో ఇచ్చిండ్రంట బర్త్డే అప్పుడు, అది ఎప్పుడో ఇచ్చింది, అది ఇప్పుడు వచ్చింది కనుక చాలా రోజుల తర్వాత తెచ్చిర్రు. ఇంకా అది ఓపెన్ చేసినప్పుడు నా ఆనందానికైతే అంతే లేదు. చూడండి ఎలా ఉంటుంది అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా అది ఓపెన్ చేయడానికి ఇంకా కాస్త సమయం అనేది పడుతుంది. అప్పటి వరకు కూడా నేను ఇది దేవుడి ఫోటోనే ప్రేమ్ అని అనుకుంటా ఉంటా ఉంటాను. ఓపెన్ అయింది చూడండి, అవునా నా ఫోటోనా అని చెప్పి ఎగ్జైట్ అవుతూ ఉంటాను. మళ్ళీ సరే దేవుడి పైనది అంటే నా ఫోటో, మళ్ళీ కిందిది అయితే దేవుడి ఫోటో అని చెప్పి చెప్తూ ఉంటాడు మా బాబు. సరే ఫస్ట్ దేవుడి ఫోటో చూడాలని ఆడటంతో ఇక్కడ కొంచెం పెద్దగా కొంచెం హ్యాపీ ఓకే అనిపించి మళ్ళీ దేవుడి ఫోటో తీయాలి తొందరగా అని చెప్పి మళ్ళీ అది పక్కన పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటాను.
ఎంత షాపింగ్?
ఓపెన్ చేస్తూ ఉంటే అది మళ్ళీ అది కూడా దేవుడి ఫోటో కాదు, అది కూడా నా ఫోటో అవుతుంది. ఇంకప్పుడు చూడాలని ఆనందం. ఇంకా ఇక మళ్ళీ అనుకోకుండా నేను కట్టుకున్న సారీ ఆ ఫోటోలో ఉన్న సారీ రెండు ఒకటే బ్రాంచ్ ఆఫీస్లో దిగింది. ఇంకా నా ఆనందానికి హద్దులు లేవు. చూడండి ఎలా అంటే అంత హ్యాపీ ఉన్నాను.
బాగుందియా?
ఇట్లా రెండు ఫొటోస్ నా అమ్మవారి ఫోటో దేవుడి ఫోటో ఏమో తెచ్చిర్రేమో అని అనుకున్నాను. కాకపోతే నా ఫోటో ఫ్రేమ్సే తీసుకొచ్చారు.